అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా చాలా సారీ సారీ సార్ సారీ టు ది ఎంటైర్ టీమ్ నేను కొంచెం లేట్ అయ్యాను ఇంకొక షూట్ నుంచి వస్తున్నాను వచ్చేదారిలో ఫుల్ ట్రాఫిక్ అండ్ ట్రైలర్ నచ్చిందా మీకు కానీ నేను అసలు ట్రైలరే చూడలేదు నా కోసం ఒక్కసారి రీప్లేస్ చేయమని చెప్తారా రిక్వెస్ట్ చేస్తారా ఓకే ట్రైలర్ గురించి తర్వాత మాట్లాడతాను కానీ లెట్స్ టాక్ అబౌట్ ఈగల్ రవితేజ గారు స్పెషలీ టూల్ మీ నాట్ టు కాల్ ఎమ్ అన్నయ్య ఎనీమోర్ సో కార్తిక్ ఘట్టమనేతో నేను ఫోర్త్ టైం వర్క్ చేస్తున్నా అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ మనం అయితే వీ డి కార్తికేయ అండ్ అగైన్ వీ గాట్ అన్ ఆపర్చునిటీ అండ్ లైక్ టు ది ఎంటైర్ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ స్పెషలీ టు రవితేజ గారు నేను ఎప్పుడు చెప్తాను ఇయర్స్ బ్యాక్ నాకు ఒక అవకాశం వచ్చింది టు వర్క్ విత్ రవితేజ గారు కానీ అది కుదరలేదు అండ్ ఇట్ సో మెనీ ఇయర్స్ ఫర్ మీ టు అచీవ్ దట్ గోల్ అండ్ అండ్ ఐక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ థ్యాంక్స్ నేను వెళ్ళిపోతా అయితే సైలెంట్ ఉంటారా థ్యాంక్ యూ వెరీ మచ్ రవితేజ గారు దర్ ఇస్ సో మచ్ మోర్ ఐ వాంట్ టాక్ అబౌట్ దిస్ ఫిల్మ్ and us but yeah later inka functions lo matlartanu and Kavya um, we did not have uh, much combination scenes but still I met you and I heard really good things about you uh, I thought I, I heard that your part has come out really well congrats to you in advance and Srinivas garu we have jammed a little bit in this film so yeah anyway thank you so much to my entire team and to you all అప్పుడు నేను అక్కడ కూర్చున్నప్పుడు బెండకాయ దొండకాయ అని చెప్పారు ఇప్పుడు ఏమి చెప్పట్లేదండి సో మచ్ ఈ సేమ్ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి మీ ప్రేయర్స్ ఎప్పుడు ఉండాలి సంక్రాంతికి వచ్చి చూడండి ఐఎమ్ షోర్ యు లైక్ దిస్ ఫిల్మ్ సో మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ టు ఎవ్రీ వన్